వశిష్ఠ మహాముని జనక మహారాజునకు కార్తీక సోమవార మహిమ గురించి ఎంతో చక్కగా వివరించారు. అది ఏంటో మనం కూడా తెలుసుకుందాం. జనక, మనకు తెలిసిన కార్తీక మాసం ఎంత పవిత్రమో తెలుసా? ఈ నెలలో ప్రతి సోమవారం ప్రత్యేకమైనది. ప్రతి సోమవారం ఒక విధమైన పూజ, దానం, ఉపవాసం చేస్తే అపారమైన పుణ్యం లభిస్తుంది. ఈ సోమవారాల్లో భక్తులు శివుడిని అత్యంత భక్తితో పూజిస్తారు. ఉదయాన్నే లేచి స్నానం చేసి ఉపవాసం చేస్తూ పూలు, తులసి దళాలతో అభిషేకం చేస్తారు. రాత్రి వరకు ఉపవాసం చేసి ఆ రాత్రి శివుని కథలు వింటారు. తరువాత రోజు ఉదయం దేవాలయానికి వెళ్ళి దానం చేస్తారు. అంటే అన్నదానం, దీపదానం లేదా వస్త్రదానం. ఇలా చేస్తే శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. కార్తీక సోమవారాల్లో ఇలా శివభక్తితో గడిపిన రోజులు మన పాపాలను దహనం చేస్తాయి. అంటే ఒక్కొక్క సోమవారం కూడా మన జీవితంలో ఒక కొత్త వెలుగును తెస్తుంది. కార్తీక సోమవారం పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఉదయాన్నే లేచి స్నానం చేసి శివలింగానికి నీరు లేదా పాలు పోసి అభిషేకం చేయాలి. తరువాత బిల్వపత్రాలు సమర్పించి ఓం నమః శివాయ అంటూ జపం చేయాలి. సాయంత్రం దీపం వెలిగించి శివుని సూత్రాలు చదవాలి. తరువాత భోజనం చేసుకోవాలి. ఈరోజు శివ పూజ, దీపదానం, ఉపవాసం చేసిన వారికి పుణ్యం అనిర్వచనీయంగా లభిస్తుంది. ఇలా కార్తీక సోమవారాలు భక్తితో జరుపుకుంటే జీవితం ప్రశాంతంగా మారుతుంది. కార్తీక సోమవార ఫలమిచ్చిన ఒక కుక్క కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో కార్తీక మాసంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవారు. అతడు చాలా పేదవాడు, కానీ చాలా భక్తి శ్రద్ధలతో శివునికి పూజ చేసేవారు. అతనికి ఒక కుక్క ఉండేది. ఆ కుక్క అతనిని ఎప్పుడూ అనుసరిస్తూనే ఉండేది. ప్రతి సోమవారం ఉదయం లేచి బ్రాహ్మణుడు స్నానం చేసి శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసి పూజ చేసేవాడు.
తరువాత పుష్పాలు, బెల్లం, తులసి దళాలు సమర్పించి ఓం నమః శివాయ అని జపం చేసేవారు. ఇలా అతను శివభక్తితో ప్రతి సోమవారం ఉపవాసం చేసేవారు. అతని కుక్క కూడా అతనితో పాటే దేవాలయానికి వెళ్ళేది. అతను పూజ చేస్తే ఆ కుక్క దేవాలయ ద్వారం వద్ద నిశ్శబ్దంగా కూర్చునేది. అతను తిరిగి వచ్చే వరకు అది అక్కడే ఉండేది. ఇలా ప్రతి సోమవారం ఆ కుక్క కూడా బ్రాహ్మణునితో పాటు ఉపవాసం చేసినట్టే అవుతుండేది. కాలం గడిచింది. ఒకరోజు ఆ బ్రాహ్మణుడు మరణించారు. తర్వాత కొద్ది కాలంలో ఆ కుక్క కూడా చనిపోయింది. కానీ ఆ కుక్క చేసిన భక్తి వృధా కాలేదు. అది పుట్టుకలో పాపం తగ్గి తరువాత జన్మలో మహాశూరుడైన రాజుగా జన్మించింది. ఆ రాజు ధార్మికుడు, శివభక్తుడు, ప్రజల కోసం కష్టపడేవారు. అతనికి పూర్వజన్మ స్మృతి వచ్చింది. తాను గత జన్మలో ఒక కుక్కగా పుట్టి బ్రాహ్మణునితో శివ పూజలో పాల్గొన్నానని గుర్తొచ్చింది. ఆ స్మృతిలో అతను మరింత Shiva Bhakti పెంచి ప్రతి కార్తీక సోమవారం పూజ చేసి తన రాజ్యాన్ని శాంతి సంతోషాలతో నింపారు. చివరికి Shivaloka న్ని చేరారు. భక్తితో చేసిన ప్రతి చిన్న కర్మ కూడా వృధా కావడం లేదు. అదే శివుని కృప. ఎవరైనా హృదయపూర్వకంగా ఆయనను స్మరించినా ఆయన కరుణ తప్పదు. ఇలా కార్తీక సోమవార పూజ ఫలితంగా ఒక కుక్క కూడా Shivaloka న్ని పొందింది. ఇంతటి మహిమాన్వితమైన మాసంలో మనం కూడా భక్తితో పూజ చేస్తే మన జీవితాలు కూడా ప్రకాశిస్తాయి. ఇది మీ Beyond the Epic channel. ఇక్కడ మనం వినేది కేవలం కథలు కాదు, మన సంస్కృతి, మన విశ్వాసాలు, మన ఆధ్యాత్మిక మూలాలను మళ్ళీ మెలకువ చేయించే యాత్ర. ప్రతి కథ మనలోని భక్తిని తాకుతుంది. ప్రతి మాట మన మనసులో వెలుగు నింపుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.